ఇప్పుడు నేను 20 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నాను. ఇది గోల్డ్ బ్యాంగిల్. ఇది కడియం అంటారు చూడండి, మకర కడియం అంటే కంకణం. కంకణం అలా స్క్రూ ఉంటుంది, స్క్రూ సిస్టమ్ మీద. ఇది స్క్రూ తీసుకు ఇది మనకి చిన్న సైజ్ ఏం అవసరం లేదు.
ఎంత సైజు ఉంటే సైజుని బట్టి.
ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసి కడియం పెట్టి తొడిగే వాళ్ళకి తొడుక్కోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టు స్క్రూ సిస్టమ్ అనమాట. నాది సేమ్ గోల్డ్ది. ఇప్పుడు అదైతే 3 lakhs ఎంత ఉంటుంది. ఎప్పుడు 20 years back, 25 years back ఉంది నాకు గోల్డ్ది సేమ్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కడియం. గోల్డ్ది అవసరం లేదు ఇప్పుడు. నా గోల్డ్ది ముందు ఇది, దీని ముందు గోల్డ్ది వేస్ట్. అంత బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. కడియాలో కడియం కొత్తగా కలెక్షన్ వచ్చింది. ఈ శారీ మీకు చెప్పా కదా ఫ్రెండ్స్, ఈ శారీ ఇది పెట్టుకుని ఒక పార్టీ ఏంటి, ఒక పెళ్లి కూడా చేసి చేయొచ్చు, మ్యారేజ్ ఫంక్షన్ ఏదైనా సరే. ఏ రాదమ్మా ఎలా ఉంది? బాగుందా ఫ్రెండ్స్?
ఈ కలర్ హారం చీర రెండు సేమ్ మ్యాచ్.
మీకు ఎందుకంటే తను తీసుకుందని కాదు, ఒక్కసారి ఇప్పాను కదా ఈ శారీ మీకు చూపించాలి. మళ్ళీ ఇందులో మెరూన్ కలర్ ఉంది ఇప్పుడు, తను కూడా రాధమ్మ కూడా చూసింది మెరూన్ చాలా, అది కూడా చాలా బాగుంది. ఇంత మంచి కలెక్షన్ తొందరగా మీరు ఇంత ఆర్డర్ పెట్టి బ్యాంగిల్ ఉంది అందులో కడియం.
సూపర్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ నన్ను త్వరలో మంచి రీచ్ అయ్యేటట్టు చేయండి. Okay, bye.